Welcome to M G nine news. ఇంటింటికి అయోధ్య రామయ్య అక్షింతలు. కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం పెద్దకడబూరు మండలంలో పలు గ్రామంలో శ్రీరాముని అక్షింతలు జాలవాడి గ్రామంలోని రాముని భక్తులు అలాగే విశ్వ హిందూ పరిషత్ సభ్యుల ఆధ్వర్యంలో గ్రామంలో ప్రతి ఒక్క ఇంటికి అక్షింతలు రాముని మందిరం ఫోటో ఇవ్వడం జరిగింది. సభ్యులు నరసప్ప ఆచారి, అర్చకులు ప్రాణేష్ నరసింహారెడ్డి, శ్రీనివాసులు, బ్రహ్మ మాదన్న, తాయన్న, కాశీం తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో ఎమ్మిగనూరు రూరల్ రిపోర్టర్ వీరేష్ ఆచారి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చాలా బా నీవు.
సామాన్లు.
జై శ్రీరామ్.
ఏమి ఇస్తావా ఏమే?
చెప్పాలంటే
ఇరవై రెండో తారీఖు అయోధ్యలోనే ప్రాణ ప్రతిష్ఠ ఉన్నది.
అపొద్దు తెల్లవారు భజన పెడదాము. తెల్లవారు భజన భజన పెట్టాలి అపొద్దు గుళ్ళ. పాప ఇక్కడ రామ, నీవే తీసుకిట్లా.
గట్టి పట్టుకో.
అయోధ్య రామ మందిర అక్షంతలు చూడు పాప.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అయోధ్య రామ మందిర అక్షింతల మామ ఇప్పుడు ప్రాణ ప్రతిష్ఠ ఉంది. ఆ రోజు పూజ చేసి ఐదు దీపాలు వెలిగించాము.
మాకు.